Welcome to my channel. నేను మీ Padma _ venkey. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ వీడియోలో నేను ఎవరైనా కానీ చిన్నపిల్లలు చూసేకి వెళ్ళే వాళ్ళకైతే కనుక ఇప్పుడు చాలా జాగ్రత్తలు అన్నది పాటించాను. నాకు తెలిసినంత వరకు మేడం వాళ్ళ ఫ్రెండ్స్ ఇంట్లో జరిగిందే ఆవిడ నాతో చెప్పింది. ఇలాంటివన్నిటికీ కూడా కొంచెం చెప్తే బాగుంటుందన్న మాట అయితే చెప్పింది. అందుకే అయితే ఈ వీడియోలో చెప్పడం తెలుసుకున్నాను. ఈ వీడియో ముందుగా చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని కొత్తగా చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. నాకు మోర్ వీడియో వీడియోస్ తీయాలని మోటివేషన్ అయితే ఉంటుంది. చిన్నపిల్లలను చూడని వెళ్ళిన వాళ్ళు కొన్ని వాళ్ళకు ఇంట్రెస్ట్ ఉండదన్నమాట. ఎడేమో చెప్పేదేమో చిన్నపిల్లలు అయినా పర్లేదు, పెద్ద పిల్లలు అయినా పర్వాలేదు, మేము చూస్తామనేసి అయితే వెళ్తాం కదా. వెళ్ళిన వాళ్ళు చిన్నపిల్లని చూడాలంటే ఆడికి పోయిన తర్వాత తిరగబడి మళ్ళీ మేము చేయమని, లేదంటే నన్ను ఇంటికి పంపించేయి, నేను చేయను, ఎందుకు చేస్తాను, చిన్నపిల్ల అంటే మళ్ళీ చిన్నపిల్ల అన్న, చిన్నపిల్ల అంటే ఇంక చిన్నపిల్లే కదా. పుట్టినాక వారం కూడా కాకతాలకి పుట్టక ముందునే తీసుకొస్తారు. మేడం ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడే పని మనిషిని అనేది తీసుకుపోతారు. ఇంక చిన్నపిల్లే ఇంకంటే మూడు నాలుగేళ్ళ చిన్న బిడ్డ కోసం అన్న అంటే వాళ్ళు చెప్పినట్టు వాళ్ళకి అనుకూలంగా వాళ్ళు మాట్లాడతారు. ఆ అనుకూలం బట్టి మనం కూడా అలానే నడుచుకోవాలి. ఎందుకంటే వాళ్ళు చెప్పిందే తప్పు, మనం చెప్పిందే కరెక్ట్ అన్నది నడవకూడదు ఎవరైనా కానీ. ప్లీజ్ అర్థం చేసుకోండి. చిన్న బిడ్డ కోసం వెళితే చెప్పిన ఆల్రెడీ నేను వీడియోలో చెప్పిన ఎట్లంటే బంగారైనా ఇప్పుడు జారిపోయిందనుకో మళ్ళీ రేపు తీసుకొస్తారు వాళ్ళు, ఇబ్బంది లేదు. బిడ్డలంటే చాలా ప్రాణము. మనం వెళ్ళిన వాళ్ళమైతే మన ప్రాణం ఎట్లా మనం కాపాడతామో సేమ్ ఆ బిడ్డ కూడా అలానే కాపాడి వాళ్ళ చేతుల్లో అయితే పెట్టాలి. అలా కాదు ఉంటారులే అడబడి ఉంటారులే చూస్తామని అంటే అయితే కానీ వెళ్ళకండి. వెళ్ళి ఎందుకు ఆడికి పోయిన తర్వాత ఆడికి వెళ్ళిన తర్వాత నేను చూడను, ఓయమ్మ చాలా రిస్క్, వాళ్ళు ఇబ్బంది పెట్టి మీరు ఇబ్బంది పడి మరీ ఏరే ఇంట్లో కమ్మి వాళ్ళు ఏరే మనిషిని తెచ్చుకొని చాలా తతంగాలు అయితే ఉంటాయి. ఖచ్చితంగా అన్నది నిర్ణయం అయితే తీసుకోండి. చిన్న బిడ్డను చూడని వెళ్ళిన చాలా రిస్క్ రిస్క్. దానికన్నా కూడా ఇంకా మూడు నాలుగేళ్ళ బిడ్డను చూడని పోయినా కూడా అది ఇంకా దానికన్నా మించిన రిస్క్ అన్నమాట. చాలా డేంజర్. వాళ్ళు ఒక్క చోట పెడితే ఉండరు, పొద్దునూకులు వాళ్ళు ఎత్తుకొని తిరగాల. ఇంకా చెప్పింది ఏముంది, ఫుడ్ కూడా మనం టయానికి తినలేమన్నమాట. సంకలో పెట్టుకొని తినాలా. చిన్నపిల్లల విషయంలో అయితే కనుక చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఎవరైనా చిన్న బిడ్డ కోసం పనికి వెళ్ళాలి కువైట్కి అని అనుకున్న వాళ్ళు ఇజా తీసిన వాళ్ళు కానీ, లేదంటే కువైట్ వాళ్ళు మీకు డైరెక్ట్గా కానీ అడిగి తెలుసుకొని ఏం చేయాలి, ఏం పనులు చేయాలి, చేయకూడదు అన్నది కంప్లైంట్ ఇన్ఫర్మేషన్ అన్నది తీసుకొని అయితే మీరు బయలుదేరండి. లేదంటే ఏమీ తెలుసుకోకుండానే ఇటు బయలుదేరేసి బ్యాగు బట్ట సర్దుకొని చేతబట్టుకొని వెళ్ళిపోయేసి ఆడికి వెళ్ళినాక వాళ్ళు చెప్పేటివన్నీ మీకు నచ్చకపోక మళ్ళీ ఏరే ఇంట్లోకి అమ్మడము, వాళ్ళు ఎలాంటి వాళ్ళు మీకు తెలీదు. అలాంటివంతా ఏమి జరగకుండా ఉండాలంటే ఫస్ట్ మీరు ఏం పనికి వెళ్తున్నారో, వెళ్తామా వెళ్ళమన్నదే నిర్ణయం అన్నది ఖచ్చితంగా మీ చేతుల్లో ఉంది, తీసుకోండి. చిన్నపిల్లల్ని చూడని వెళ్ళే వాళ్ళకైతే కొంచెం కష్టం, చాలా కష్టము. కొంచెం ఆలోచన చేసుకొని వెళ్ళండి, సరేనా? వీడియో అన్నది ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లాస్ట్ వరకు చూడండి, చూస్తేనే కానీ ఫాయిదా అని ఉంటుంది, లేకపోతే కానీ లేదండి. ఇప్పుడు యూట్యూబ్ అన్నది చాలా సిస్టమ్స్ అన్నది చాలా మార్చేసినది. వీడియో లాస్ట్ వరకు చూడాలంట. లైక్ చేసినాంలే వీడియో నోటిఫికేషన్ వచ్చింది అటు దబ్బేద్దామని అంటే కనుక ఏమీ గుణం లేదు. ఖచ్చితంగా వీడియో లాస్ట్ వరకు చూస్తే లైక్ కొట్టండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సరేనా? షార్ట్ వీడియోస్ ఈ మధ్యలో రాలేదు, ఎందుకంటే మనకు షార్ట్ వీడియోస్ చేస్తే సబ్స్క్రైబర్లు పెరుగుతారు, ఇబ్బంది లేదు, బాగుంటుంది. ఇంకా లాంగ్ వీడియోస్కి మనకు ఎక్కువ నాలుగు వేల గంటలు కావాలి కాబట్టి లాంగ్ వీడియోస్ అయితే కనుక ఏదో చేస్తున్నాను, ఉండేటి వేసడము లేదంటే వీలైనంత వరకు చేసి వేస్తున్నాను. షార్ట్ వీడియోస్ తీసే కూడా ప్రయత్నిస్తాను దగ్గరలోనే, ఓకేనా? ఏదైనా ఉండేటి వస్తే ఖచ్చితంగా అన్నది స్కిప్ చేయకుండా వీడియోని చూడండి, షార్ట్ కానీ లాంగ్ కానీ. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో లెంతీగా చేస్తే, ఎక్కువ నిమిషాలు పెంచి చేస్తే కనుక వీడియో చూడలేదు కాబట్టి విసుగు పెడుతున్నారు కాబట్టి తొందరలోనే ఏదో మ్యాటర్ ఏదో చెప్పేసి ముగిచ్చేద్దామని నిర్ణయం తీసుకున్నాను. సపోర్ట్ చేయండి, ఓకేనా? Bye bye.